గురో దత్త ప్రభో దత్త శ్రీదత్తేతి స్మరంతి యే రమంతే విలపంతోపి జగన్నాటకవేషిణః. ఎవరు గురుదత్త, ప్రభుదత్త, శ్రీదత్త అని స్మరించుచున్నారో అట్టివారు ఈ జగన్నాటకమున తాము వేషధారులమని తెలుసుకుని కష్టములలో ఏడ్చినప్పుడు కూడా రమించెదరు. దత్త సద్గురుమందరః శృతిరపి క్షీరార్ణవశ్చాశ్రితాః దేవాజ్ఞానిన ఐహికాదితి సుతాస్తద్భక్తిభావః ఫణీ తత్సేవామథనభ్రమః క్షయకరో భోగస్తు హాలాహలం తద్యోగోప్యమృతం సుదర్శనమిదం ఛాయామతచ్ఛేదకం. దత్త సద్గురువు మందర పర్వతము, వేదమే క్షీరసముద్రము, జ్ఞానులే ఆశ్రయించిన దేవతలు, ఐహిక వరములను కోరువారే రాక్షసులు. దత్తభక్తి భావమే శేషుడు, దత్తసేవయే సముద్రమథనము, నాశము చేయు భోగములనిచ్చు వరములే హాలాహలము, దత్తయోగమే అమృతము. తామస మతములను ఛేదించు ఈ సుదర్శనమే మంచి మతమే సుదర్శన చక్రము. పశుజన్మ భవిష్యమేవ యోగ్యం సతతాహార సుషుప్తి మైథునస్య యదహేతుదయా తవాస్తి దత్త ప్రభవేయం మనుజః పునః పునర్వా. ఓ దత్త, నిరంతరము ఆహార నిద్రామైథునరతుడగు నాకు రాబోవు జన్మ పశుజన్మయే సరి అయినది. కానీ నీ అకారణ కరుణ వలన నేను మరల మరల మానవ జన్మలనే పొందవచ్చును గదా.